ఈరోజు నేను మాట్లాడబోయే విషయం ఏంటంటే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అనేక మంది దివ్యాంగులకు సమస్యలు అనేవి ఉన్నాయి. సమస్యలను పరిష్కరించడానికి కావలసిన ఒక సరైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అయితే రేపు రాబోయే దినాల్లో చాలామంది పెన్షన్లు పోతాయని ఆందోళన చెందుతున్నారు. వారి యొక్క నిజంగా వైకల్యం లేని విధానంలో ఉండి పెన్షన్లు పోతే పర్వాలేదు. వైకల్యం ఉండి కొన్ని తారుమారు పరిస్థితుల వల్ల డాక్టర్లు, ఎందుకంటే వెరిఫికేషన్ అనేది ఏ విధంగా జరిగిందనేది వెరిఫికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు. గందరగోళం, ఎంతోమంది ఎంతో వేదనలతో వెరిఫికేషన్కి వెళ్ళడం జరిగింది. డాక్టర్లు సమయానికి రాకుండా వారు నచ్చిన టైంలో వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగింది. కాబట్టి వెరిఫికేషన్లో అనేకమైన అవకతవకలు జరిగాయి అనేది వాస్తవమైనది పరిస్థితి. కాబట్టి ఈ యొక్క వెరిఫికేషన్లో చాలామంది దివ్యాంగులు వైకల్యం ఉండి వారి యొక్క పర్సంటేజ్ ఒకవేళ తగ్గిపోవచ్చు. అయితే వారి పరిస్థితిని బట్టి, అక్కడున్న వెరిఫికేషన్ డాక్టర్ని బట్టి వారికి రాబోయే దినాల్లో వారికి కొత్త సర్టిఫికెట్ వస్తుందా, వారి పెన్షన్ ఉంటుందా ఉండదా, అనేకమైన ఆందోళనల మధ్య వెరిఫికేషన్కి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. అందరూ రేపు ఆగస్టులో సచివాలయం ద్వారా నాకు కొత్త సర్టిఫికేట్ వస్తుందా, అక్కడ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు డాక్టర్ సరిగ్గా నన్ను రిసీవ్ చేసుకోకపోవడంతో, ఒకవేళ డాక్టర్ ఏదైనా తప్పు చేశారా, లేకపోతే కంప్యూటర్ ఆపరేటర్స్ ఏమైనా తప్పు చేస్తున్నారా, నాకు నిజమైన వైకల్యం ఉండి, నేను PwD Federation తరపు నుంచి ఒకటే చెప్తున్నాను, నిజమ నిజంగా వైకల్యం ఉండి మీకు ఈ యొక్క వెరిఫికేషన్లో అన్యాయం జరిగితే తప్పకుండా PwD Federation అండగా ఉంటుంది. దానికి సంబంధించి చెయ్యి కాలిపోయినప్పుడు ఆకులు పట్టుకోవడం ప్రయత్నాలు చేయకండి. మీకు డౌట్ వస్తే నేను నేను నిజంగా వైకల్యం ఉందండి, నాకు అన్యాయం జరిగే పరిస్థితి రాబోయే దినాల్లో వచ్చే సర్టిఫికేట్లలో ఉంటుంది. మీకు ఎవరికైనా అన్యాయం జరిగితే, వైకల్యం ఉండి అన్యాయం జరిగితే తప్పకుండా మీ వివరాలు PwD Federation వారికి పంపించండి, తెలియజేయండి. తప్పకుండా మీకు న్యాయం జరిగేటట్లుగా మేము అండగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తాం. మీ కొరకు మీ కొరకు ప్రభుత్వంతో మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేస్తాం. మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించి వాస్తవాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి వెరిఫికేషన్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా భయపడకండి, ధైర్యంగా ఉండి. మీరు నిజమైన దివ్యాంగులైతే తప్పకుండా మీకు మీ పెన్షన్ ఎవరు కూడా తీయలేరు, మీ సర్టిఫికేట్ని ఎవరు కూడా రద్దు చేయలేరు. వెరిఫికేషన్లో అనేక మంది ఈ వెరిఫికేషన్లో కూడా చాలా వరకు నాకు తెలిసి కొంతమంది రికమెండేషన్లు జరిగాయి అనేది వాస్తవమైన సంగతి. కొన్ని ప్రాంతాల్లో కొన్ని అవకతవకలు జరిగాయి అనేసి కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నిజమైన దివ్యాంగుల పక్షాన PwD Federation ఎల్లప్పుడూ అండగా నిలబడుతుంది. వారికి అన్ని విధాల సహాయక సహాయం సహాయ సహకారాలు అందించడానికి మీ తరపు నుంచి ప్రభుత్వాన్ని నిలదీయడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి వారి యొక్క వైకల్యం విషయంలో తప్పుగా ఈ యొక్క వెరిఫికేషన్లో తక్కువ పర్సంటేజ్ వేసినా ఆ విషయాన్ని స్పష్టంగా త్వరగా PwD Federation వారికి తెలియజేయండి. మీ యొక్క PwD Federation రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్.